గుంటూరు జిల్లా సీతానగరంలోని కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విజయ కీలాద్రి దివ్యక్షేత్రంలో ఫిబ్రవరి 13వ తేదీ నుండి 18వ తేదీ వరకు 7వ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు శ్రీ అహోబిల జీయర్ స్వామి ప్రతినిధులు ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు.
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ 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 అహోబిల రామానుజ జీయర్ స్వామివారి సారథ్యంలో సీతానగరం వేద విశ్వవిద్యాలయానికి పక్కనే ఉన్నటువంటి విజయకీలాద్రి క్షేత్రంలో 7వ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుపుకోబోతున్నాం మనం అంతాను. భగవద్బంధువులందరికీ శుభాహ్వానం తెలుపుతూ బ్రహ్మోత్సవాల యొక్క వివరాల్ని అనుగ్రహించవలసిందిగా స్వామివారిని ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
భగవద్బంధువులారా, ఈ భరతావనిలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అలాంటి పుణ్యక్షేత్రాలలో ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం మన గుంటూరు జిల్లాలో కృష్ణానది తీరంలో జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్కి పక్కనే వేంచేసినటువంటి ఒక పర్వతం విజయ కీలాద్రి అని పేరు. విజయాలన్నిటికీ కీలకం అన్నమాట. ఏ మనిషి అయినా విజయాలు పొందాలని కోరుకుంటాడు. అలాంటి ఒక సిద్ధక్షేత్రం ఏదైనా ఉంది భూమి మీద అనుకుంటే అలాంటి గొప్ప క్షేత్రం మన విజయకీలాద్రి. కారణం, ఒక క్షేత్రానికి పక్కన ఉత్తర వాహినిగా నది వెళ్ళడం చాలా విశేషం. అందులో ఉత్తరం నుంచే కాదు, పశ్చిమం నుంచి దక్షిణం నుంచి కూడా ఒక మాలాకృతిగా ఇక్కడ కృష్ణానది పరివాహకంగా ఉండడం ఈ ప్రాంతం చాలా చాలా సిద్ధక్షేత్రమని పెద్దలంతా కూడా వేనోళ్ల కీర్తిస్తున్నారు. అలాంటి గొప్ప క్షేత్రం మన విజయకీలాద్రి. ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధి కృతయుగం నాటి వరాహస్వామి మొదలుపెట్టి కలియుగ వెంకటేశ్వర స్వామి వరకు మనకి ఆ క్షేత్రం మీద అష్టలక్ష్మి సహిత నారాయణుడు కూడా సాక్షాత్కరిస్తున్నాడు. అటువంటి క్షేత్రం ఆవిర్భవించి ఎన్నో సంవత్సరాల క్రితమైనప్పటికీ కూడా అర్చామూర్తిగా మనకి లోకానికి అందింది 7 ఏళ్ళు అవుతుంది. ఆ సందర్భంగా 7వ బ్రహ్మోత్సవ కార్యక్రమం రేపు ఫిబ్రవరి 13వ తేదీ నుంచి 18వ తారీఖు వరకు మనం ఇక్కడ జరుపుకోబోతున్నాం. సాక్షాత్తు అపర రామానుజులైనటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో అంకురారోపణ కార్యక్రమం దగ్గర నుంచి మనకి జరగనున్నాయి. అటువంటి కార్యక్రమాల్లో మనందరం కూడా భాగస్వాములు అవుదాం. ప్రతిరోజు ఉదయం సాయంకాలం వాహన సేవలు ఉంటాయి. విశేషించి వసంత పంచమి మనందరికీ తెలుసును. ఆ రోజు సకల విద్యలకి నిలయమైనటువంటి సరస్వతీదేవి యొక్క పుట్టినరోజుగా మనం గణిస్తుంటాం. దాంతోపాటు మనందరికీ రథసప్తమి మాఘమాసానికి ప్రతీక. అందరికీ ఆరోగ్యం కోసం, సకల ఐశ్వర్యాల్ని మనం పొందడం కోసం ఆదిత్య హృదయమని ఉపదేశాత్మకంగా అందరికీ ఆ రోజు అందించడం జరుగుతుంది. అటువంటి ఆదిత్య హృదయాన్ని అలాగే ప్రతిరోజు జరిగే ఉత్సవాల్లో కూడా మనం చక్కగా భాగస్వాములం అయ్యేలాగా మన వేదమూర్తులు పెద్దలంతా కూడా ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మనందరం ఉదయం సాయంత్రం జరిగేటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ, అలాగే విశేషించి సకల సంపదల్ని ఇచ్చే శ్రీ పుష్పయాగం చూడదలుచుకుంటే ఇక్కడే దర్శించాలి. అలాంటి శ్రీ పుష్పయాగము, అవభృత స్నానము 18వ తారీఖు మనకి జరగబోతుంది. అటువంటి కార్యక్రమాల్లో మనందరం కూడా భాగస్వాములం అవుదాం. విశేషించి ఇక్కడ 16వ తారీఖు ఇక్కడ క్షేత్రంలో ఉన్నటువంటి పెరుమాళ్ళందరికీ కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. అదే రోజు సాయంకాలం విజయకీలాద్రి పర్వత పరిక్రమణ అని ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పర్వతానికి పరిక్రమణ చేసి ఎంతోమంది ఆరోగ్యాన్ని పొందారు. చక్కని సమస్యలన్నింటినీ కూడా వాళ్ళు దాటి సకల సంపదల్ని వాళ్ళు పొందడానికి ఆస్పదమైనటువంటి ఒక అందమైన పర్వతరాజం విజయకీలాద్రి. అటువంటి క్షేత్రంలో జరగబోయేటటువంటి ఉత్సవాలకి అందరినీ ఆహ్వానం పలుకుతూ 13వ తారీఖు ఫిబ్రవరి నుంచి 18వ తారీఖు వరకు జరగనున్నాయి. తప్పకుండా మీరంతా పాల్గొంటారని ఆశిస్తూ అందరికీ శుభస్వాగతం. జై శ్రీమన్నారాయణ.